Hello friends, welcome to Manchi maargam channel. భారతదేశం తన పాపులేషన్ని సంతృప్తిగా, హెల్దీగా, ఎకానమీని గాడిలో పెట్టాలన్నా, సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలన్నా ఈ గవర్నమెంట్ తరఫున ప్రొవైడ్ చేస్తున్న ఇన్సెంటివ్స్, ఇనిషియేటివ్స్ ఏదైనా ముందుకు పోవాలన్నా, ఒక సెక్టర్ని డెవలప్ చేయాలన్నా దానికి అందిస్తున్న సహాయ సహకారాలు, ఫైనాన్షియల్ వెసులుబాటు ప్రభుత్వాలు ఎలా కలిగిస్తున్నాయి అనేది చాలా ముఖ్యం. Government controlled loans, government controlled subsidies, government controlled incentives ఏదైనా చాలా కంబర్సమ్ ప్రొసీజర్ని ఫాలో చేసుకొని రిస్క్ను అత అతి తక్కువగా నిర్ధారించుకున్నాకే ఈ గవర్నమెంట్ సెక్టర్ lending మనం జనరల్లీ చూడొచ్చు. కానీ ప్రైవేట్ సెక్టర్ lending అది శృతి మించకుండా కూడా ప్రభుత్వం తన వంతు నియంత్రణ ఎప్పుడు చూపిస్తూ ఉంటుంది. ప్రభుత్వం తానిచ్చే loans కాకుండా ప్రైవేట్ సెక్టర్ ఇచ్చే లోన్స్పై నిఘా ఎందుకు పెడుతుంది? దానికి హక్కు ఉందా? ప్రైవేట్ మనీపై ప్రభుత్వం ఆధిపత్యమేమి అనేది ఒక చాలా విచిత్రమైన క్వశ్చన్. ప్రాక్టికల్లీ గవర్నమెంట్ ఇంటర్ఫియరెన్స్ నుంచి ప్రైవేట్ లెండింగ్కి ఏం సంబంధం ఉంది? పబ్లిక్ money కానప్పుడు ఈ ప్రభుత్వాలు ప్రైవేట్ money lending కూడా నియంత్రణలు ఎందుకు పెడతాయి అనేది ఒక కామన్ మ్యాన్కు ఉండే ప్రశ్న. Practically lending and loans is itself a science of keeping balance in society. Economics ఏం చెప్తుందంటే, సొసైటీలో జరిగే ఎకనామిక్ యాక్టివిటీస్ ప్రైవేట్ అయినా అది ఏదో రకంగా పబ్లిక్ మనీని యూటిలైజ్ చేసుకోకుండా ప్రైవేట్ lending జరగదు. అంటే ప్రైవేట్ వాళ్ళు loans ఇచ్చినా అది ఏదో రూపేణ పబ్లిక్ money అయి ఉంటుంది. That is a basic logic. అయితే కేంద్ర ప్రభుత్వం దేశంలో జరిగే lending ప్రక్రియ అంటే loans ఇచ్చే ప్రక్రియను కఠినతరం ఎందుకు చేస్తుంది? జనరలీ loans ఇచ్చే ప్రక్రియని సరళీకృతం చేయాలి, అప్పుడే ఎకనామిక్ డెవలప్ డెవలప్మెంట్ అవుతుంది కదా. మరి loans ఇచ్చే ప్రక్రియని కఠినతరం చేస్తే ఎకానమీ దెబ్బతినదా, ఇండస్ట్రియలైజేషన్ దెబ్బతినదా, బిజినెసెస్ దెబ్బతినవా అనే కామన్ మ్యాన్ క్వశ్చన్ ఉంటుంది. దేశంలో జరిగే ప్రతి ఒక్క ఎకనామిక్ యాక్టివిటీ వెనుక ఒక సైన్స్ దాగి ఉంటుంది. ఒక అంటే వర్డ్స్లో డిఫైన్ కాకపోయినా ఒక సైన్ లాంగ్వేజ్ ఉంటుంది. ఆ సైన్ లాంగ్వేజ్ ప్రకారం దేశం వర్క్ అవుతూ ఉంటుంది. ప్రస్తుతం దేశం మొత్తం లెండింగ్పై ఆధారపడి ఉంది. అయితే ఈ lending ఎటువైపు వెళుతుంది? ఈ lending ప్రక్రియ హద్దులు మీరుతుందా? ఈ gold యొక్క వినియోగం, దానిపై ఇచ్చే loans సరైన చోటికే చేరుతున్నాయా?
ఈ gold ఎక్కడ జనరేట్ అవుతుంది, ఏ డబ్బులతో జనరేట్ అవుతుంది? బ్లాక్ money లాగా భారతదేశంలో టన్నుల కొద్దీ బంగారం బ్లాక్ money రూపంలో స్టోర్ అయి ఉంది. ఇది ప్రభుత్వానికి తెలుసు, కానీ ప్రభుత్వం ప్రూవ్ చేయలేదు. ఎందుకంటే ఇది currency రూపంలో లేదు. మన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎట్లా బ్యాన్ చేసి దాన్ని రీప్రింట్ చేయించారో అలా ప్రభుత్వం చేయలేదు. ఎందుకు ఎందుకు అంటే gold ఒక మెటల్, ఒక కెమికల్ కాంబినేషన్, ఒక మెటల్ది ఒక combination. Gold pure or not pure define చేయవచ్చు, కానీ గోల్డ్ని black money gold and white money గోల్డ్గా define చేయలేము. ఈ తలనొప్పి ప్రభుత్వానికి ఎప్పటి నుంచో ఉంది. Gold safe investment, గోల్డ్కి flexibility ఉంది, లిక్విడిటీ ఉంది, ఇవన్నీ కరెక్టే. But gold has become a severe headache. And మనం చెప్పాలంటే ఈ lending ప్రక్రియలో gold భాగస్వామ్యం చాలా తీవ్రంగా పెరిగిపోయింది. అంటే జనాలు గోల్డ్ను యథేచ్ఛగా తాకట్టు పెట్టి దానిపై డబ్బు తీసుకుంటున్నారు. అది ఏ టైంలో? Gold ఆల్ టైమ్ హై ఉన్నప్పుడు ఈ ప్రక్రియ జరుగుతుంది. ఈ టన్నుల కొద్దీ gold బ్యాంకులలో డిపాజిట్ అవుతుంటే దాని రంగు ప్రభుత్వాన్ని గుర్తుపెట్టడం చాలా కష్టమైపోయింది. ప్రభుత్వం బంగారం కన్జంప్షన్ కంట్రోల్ చేయాలని gold ఇంపోర్ట్పై చాలా రకాలుగా నిబంధనలు పెట్టినా gold ఇంపోర్ట్ అవుతూనే ఉంది. ప్రభుత్వం గోల్డ్ను ఫిజికల్గా కాకుండా డిమాట్ ఫామ్లో, నాన్ లిక్విడ్ అంటే మెటల్ ఫామ్లో కాకుండా ఒక ఎలక్ట్రానిక్ రూపంలో పెట్టినా అది కూడా ఫుల్ఫిల్ అయి ఫుల్ అవుతుంది. అంటే gold అనే ఒక పేరు సేఫ్టీకి నిదర్శనం అన్నప్పుడు gold రూపంలో ఏ టైపు సేవింగ్స్ అయినా అది సోల్డ్ అవుట్ అవుతుంది. గోల్డ్తో ప్రాబ్లం ఏమంటే gold ఉన్నది కనిపెట్టలేము, ఎవరిది కనిపెట్టలేము. అమ్మి gold money మళ్ళీ వైట్ అవుతుందా కనిపెట్టలేము. నోట్లు బ్యాన్ చేయొచ్చు కానీ గోల్డ్ను బ్యాన్ చేయలేము. అంటే it is become a headache and impossible task for the government to control gold consumption and its lending procedure. అదే కాకుండా రాబోయే రోజుల్లో అసలు ఈ loans ఇవ్వటం ప్రభుత్వం కఠినతరం చేయబోతుంది. ఎందుకు చేయబోతుంది? ఇప్పుడు ఏ లోన్ దాని ఒరిజినల్ డెస్టినీకి వెళ్తలేదు. ఫర్ ఎగ్జాంపుల్, కన్స్ట్రక్షన్ సెక్టర్లో ఒక బ్రిడ్జ్ లోన్ తీసుకున్నారనుకోండి, హండ్రెడ్ క్రోర్స్ ఫర్ కన్స్ట్రక్షన్. అయితే ఆ ఇంట్రెస్ట్ రేట్పై ఏ అమౌంట్ ఇవ్వబడిందో ఆ ఇంట్రెస్ట్ రేట్పై క్యాష్ తీసుకొని దాన్ని హయ్యర్ అంటే మల్టిపుల్ పర్సంటేజ్ ఇంట్రెస్ట్ వైపు దాన్ని డైవర్ట్ చేయడం జరుగుతుంది. కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఈ లీగల్ loans డైవర్ట్ అయిపోతున్నాయి. వంద కోట్ల బ్రిడ్జ్ లోన్ ఒక కన్స్ట్రక్షన్ సెక్టర్కి ఇస్తే దాంట్లో twenty to thirty crores divert అయిపోయి హై ఈల్డింగ్ సెక్టర్లో పెట్టి అది రీపేమెంట్ జర చేయడం జరుగుతుంది. అంటే రీపేమెంట్ ప్రో ప్రక్రియ కరెక్ట్ ఉన్నా దాని యూటిలైజేషన్ డైవర్ట్ అవుతుంది. ప్రతి ఒక్క సెక్టర్లో lending is being misused. అందుకోసం ప్రభుత్వం ఏమంటుందంటే end used based interest rates తేవడానికి ప్రభుత్వం అన్ని సన్నాహాలు చేసుకుంటుంది. ఏ సెక్టర్లో అమౌంట్ లెండ్ చేయబడుతుందో, ఇవ్వబడుతుందో, లోన్ రూపేణా ఇవ్వబడుతుందో అది ఖచ్చితంగా అక్కడే స్పెండ్ కావాలి. దానికిచ్చిన డిస్కౌంట్, దానికిచ్చిన సబ్సిడీ అది డైవర్ట్ అయిపోయి హై ఈల్డ్ సెక్టర్లో వెళ్ళకూడదు.
gold అనేది ఒక security deposit while lending amount, అంటే gold లోన్. కానీ ఆ gold ఆల్ టైమ్ హై ఉన్నప్పుడు వివిధ కలర్స్ ఉన్న gold ఇప్పుడు బ్యాంకులలో చేరి అది క్యాష్ రూపేణా మారి ఆ క్యాష్ కాస్త హై ఈల్డింగ్ సెక్టర్లో, అంటే గవర్నమెంట్ కంట్రోల్ లేని క్రిప్టో కరెన్సీస్, trading లేదా ఇంకా ఇల్లీగల్ ట్రేడ్స్, బెట్టింగ్ ఇలాంటి వైపు డైవర్ట్ అయిపోయి స్మగ్ల్ స్మగిల్డ్ గూడ్స్లో పెట్టుబడులు, ఆయుధాల డ్రగ్స్ల దిగుమతులు, అంటే వీటిపై డైవర్ట్ అయిపోయి, అంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న ఒక పెద్ద entrepreneur is running some other business by side. ఆ ఇల్లీగల్ బిజినెస్కి ఫండింగ్ లీగల్ వేలో బ్రిడ్జ్ లోన్లో వస్తుంది. ఒక ఇండస్ట్రియలిస్ట్ ఒక లీగల్ ఇండస్ట్రీ, ఒక ఇల్లీగల్ ఇండస్ట్రీ, ఒక బిల్డ్ ఇండస్ట్రీ, ఒక అన్బిల్డ్ బిల్డింగ్ లేని ఇండస్ట్రీ ఓపెన్ చేసుకొని ఈ లీగల్ ఫార్మాట్లో loans తీసుకొని ఇల్లీగల్ ఫార్మాట్ని రన్ చేసి హయ్యర్ ఈల్డ్స్లో ప్రాఫిట్ పొంది అది మళ్ళీ వైట్ మనీగా మారుస్తున్నాడు. సో రాబోయే రోజుల్లో ప్రభుత్వము ఈ లోన్స్ని సబ్జెక్ట్ బేస్డ్ లెండింగ్గా మార్చబోతుంది. అంటే దేనికోసం లోన్ తీసుకుంటున్నారో ఎక్స్ప్లెయిన్ చేయాలి, దాని పర్సంటేజ్ నిర్ధారణ కావాలి, దాని టెన్యూర్ నిర్ధారణ అయి అది మళ్ళీ అదే సెక్టర్లో యూజ్ అయ్యి వైట్ మనీగా బ్యాంకులలో చేరాలి. ఇది procedure. Lending should be subject subject based and the discount given for certain industries should not be misused by some other industry at any cost. ఈ థాట్ ప్రాసెస్ గవర్నమెంట్ది కరెక్టే, బట్ ఆ ప్రొసీజర్ ఫాలో కాగలదా? గోల్డ్ని, gold లోన్స్ని డైవర్ట్ కాకుండా ఒక ప్రభుత్వం ఆపగలదా? గోల్డ్లో డాక్యుమెంటేషన్ పాసిబులా? పాత గోల్డ్కి ఎలాంటి డాక్యుమెంటేషన్ ద్వారా gold loans ఇవ్వబడతాయి?
Gold and gold loans is a personal issue that cannot be publicly classified as an information. ఒక మనిషి దగ్గర ఎంత gold ఉంది అని లీగల్గా గవర్నమెంట్ ఇప్పటి వరకు ప్రూవ్ చేయలేకపోయింది. If gold లోన్స్ని కఠితన కఠినతరం చేస్తే gold ఎప్పుడు lending కి పోతుందో, అంటే loans కోసం తాకట్టుకు పోతుందో, ఆ gold యొక్క గోత్రము, ఆ gold యొక్క చరిత్ర మొత్తము ఆ lending కి ముందు బ్యాంక్స్ తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకో విచిత్రమైన ప్రొసీజర్ ఏం ఇంట్రడ్యూస్ చేస్తుందంటే దాని ఎండ్ యూజ్ ఎక్కడ, నీవు లోన్ ఎందుకు తీసుకుంటున్నావు, ఆ లోను అక్కడ పోయి ఆ లోన్ తీర్చకముందు నీవు యూజ్ చేసిన loans యొక్క హిస్టరీ మొత్తము బ్యాంక్కి ఇవ్వాల్సి ఉంటుంది. నీవు లక్ష రూపాయలు తీసుకొని ఫలానా చోట పెడితే ఆ పెట్టిన ప్రొసీజర్ మొత్తము బ్యాంక్కి ఇవ్వాలి, లేకపోతే నీకు gold లోను ఇవ్వబడదు. అదే కాకుండా నీ దగ్గర gold యొక్క చరిత్ర కూడా, హిస్టరీ కూడా ఎలక్ట్రానిక్ రూపంలో నమోదై ఉండాలి. దీనివల్ల గవర్నమెంట్ ఏం చేయదలుచుకుంది, ఎవరైనా gold తాకట్టు పెట్టడానికి బ్యాంక్ వచ్చినప్పుడు ఆ gold యొక్క హిస్టరీ, దాని లీగాలిటీ డిసైడ్ చేసి మరీ loans ఇస్తుంది. అంటే నీ గోల్డ్కి హిస్టరీ, లీగాలిటీ లేకుంటే బ్యాంక్ ద్వారా నీవు gold పొందలేవు అని అర్థం. అంటే దీనివల్ల సొసైటీలో డ్రాస్టిక్ చేంజెస్ వచ్చి ఈ ప్రైవేట్ money లెండర్స్ రెచ్చిపోరా అంటే తప్పకుండా రెచ్చిపోతారు. బ్యాంకు ఒక gold లోన్ డినై చేసినప్పుడు ఆ gold తీసుకొని ఎవరో కొట్టువాడి దగ్గర పోతే ఆ కొట్టువాడు ఇంట్రెస్ట్ ఎక్కువేసినా నిన్ను క్వశ్చన్స్ అడగడు. ఆ వెసులుబాటు వల్ల నీవు నీ గోల్డ్ను ఈజీగా లిక్విడేట్ చేసుకోవచ్చు, కానీ దానికి లీగాలిటీ ఉండదు. క్యాష్ ఎక్కువ జనరేట్ అయినా నీ దగ్గర క్యాష్ ఎట్లొచ్చింది అని గవర్నమెంట్ అడుగుతుంది. సపోజ్ మీరు చెప్పిన అనుకోండి, నా దగ్గర ఉన్న గోల్డ్ను మార్వాడి వాడి దగ్గర పెడితే వాడు డబ్బు ఇచ్చిండు అని, అప్పుడు ఆ మార్వాడి వాడిపై యాక్షన్ తీసుకోబడుతుంది. నీవు లీగల్గా లో లోన్ ఎందుకు ఇవ్వలేదు, లీగల్గా నీవు gold ఎందుకు అమ్మలేదు, అమ్మితే గవర్నమెంట్కి ఎందుకు తెలియజేయలేదు. అసలు ఇప్పుడు లెండర్కి ఆ gold తీసుకునేవాడికి ఇద్దరికి ప్రాబ్లమ్సే.
నీ చరిత్ర లేని gold లిక్విడిటీకి అర్హత కాదు అనే ఒక రూల్తో భారతదేశంలో ఉన్న లక్షల టన్నుల gold దాని వాల్యూ కాస్త చాలా ఘోరంగా మారిపోతుంది. అంటే చెప్పుకోలేని వాల్యూ. ఎందుకు? దాంట్లో కొద్దిగా డాక్యుమెంటెడ్ gold ఉంటుంది, కొద్దిగా అన్డాక్యుమెంటెడ్ gold ఉంటుంది. పరంపరగా వందలేండ్ల gold కూడా ఉంది భారతదేశంలో. రీసెంట్గా కొన్న gold విత్ బిల్స్ కూడా ఉంటుంది. కానీ ఓన్లీ బిల్ బేస్డ్ gold మేము యాక్సెప్ట్ చేస్తాము అంటే లెం lending మొత్తం ఇండియాలో కుప్పకూలి ఈ black market plus black currency యొక్క మళ్ళీ మనుగడ అంటే మళ్ళీ చెలరేగిపోతారు. దానివల్ల ఈ అనుకున్న లక్ష్యం కాస్త నెరవేరక ఈ బ్లాక్ gold కాస్త వైట్గా మారి భారీగా ఎకానమీలో వచ్చి దాని ఎండ్యూస్ కాస్త లెక్క లేకుండా పోయి అసలు currency బ్యాంకులలో కాకుండా ప్రైవేట్గా పోయే అన్ని డేంజర్స్ ఈ లోన్ టైట్నింగ్ వల్ల జరుగుతుంది. దీనివల్ల నష్టమే కానీ కొట్టుమిట్టాడుతున్న ఇండియన్ ఎకానమీకి ఎలాంటి లాభాలు లేవు అని తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో lending లేదా gold loans లేదా money lending, ప్లెడ్జ్ చేసే lending, మార్టిగేజ్ lending ఇవన్నీ కఠినతరం కాబోతున్నాయి. దాని లీగాలిటీ, దాని హిస్టరీ తెలుసుకోకుండా loans ఇవ్వకూడదు, దాని ఎండ్ యూజ్ తెలుసుకోకుండా loans ఇవ్వకూడదు, వాళ్ళ రిటర్నింగ్ కెపాసిటీ పట్టే loans ఇవ్వాలి. gold యొక్క రిస్క్ను అసెస్ చేసి అతి తక్కువ పర్సంటేజ్ gold loans ఇవ్వాలి అని ఆర్బీఐ గైడ్ లైన్స్ స్ట్రిక్ట్గా అనౌన్స్ చేయబోతుంది. కనుక ఎవరైనా gold ఉన్నవాళ్ళు gold లిక్విడేట్ చేసుకోండి, అంటే అమ్మేసుకోండి. గోల్డ్ను అలాగే ఉంచుకొని అది గట్టిగా ఉంటుంది కదా, తరతరాలకు పనికొస్తుందంటే పాత టైంలో గోల్డ్కి ఎంత లిక్విడిటీ, ఎంత ఈజీ యాక్సెస్ ఉండనో మనీకి, దాన్ని టోటల్గా టైట్ చేసి అసలు gold కన్జంప్షన్, gold జమ చేసుకోవడం వ్యర్థము అని ప్రూవ్ చేయడానికే ప్రభుత్వం కొన్ని కఠినతరమైన నిర్ణయాలు తీసుకోబోతుంది. దానికోసం అందరూ రెడీగా ఉండాలి అని తెలియజేసుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.